సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన మూవీ వచ్చే వారమే షురూ కాబోతోంది. 200 కోట్ల బడ్జెట్ తో 5 భాషల్లో తెరకెక్కబోతున్న Mahesh first pan India movie ఇదే. ఇక ఈ సినిమా విషయంలో తన రెమ్యునరేషన్ తో షాక్ ఇస్తున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు.
మహేష్ బాబు సర్కార్ వారి పాట తర్వాత త్రివిక్రమ్తో చేయబోయే సినిమానే పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని తేలింది. తెలుగుతో పాటు హిందీలో కూడా తెరకెక్కబోతోంది. వచ్చే నెల 8న రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. సరిలేరు నీకెవ్వరు తర్వాత సర్కార్ వారి పాట అంటూ మాస్ మతి పోగొట్టిన Mahesh Babu first time pan India ప్రాజెక్టుతో భారీ స్కెచ్ వేస్తున్నాడు. 200 కోట్ల బడ్జెట్తో సాహసానికి రెడీ అయ్యాడు. 12 ఏళ్ల క్రితం ఖలేజా అంటూ మాటల మాంత్రికుడి మేకింగ్లో మహేష్ బాబు మెరుపులు మెరిపించాడు. ఆ తర్వాత ఇన్నేళ్లకు త్రివిక్రమ్తో తన కాంబినేషన్ రిపీట్ అవుతోంది. మహేష్ తో త్రివిక్రమ్ తీసే సినిమా బడ్జెట్ 200 కోట్లు. ఇక ఇందులో సూపర్ స్టార్ రెమ్యునరేషన్ 80 కోట్లని తెలుస్తోంది. మాటల మాంత్రికుడికి 50 కోట్లని ప్రచారం జరుగుతోంది. హీరోయిన్ కి 5 కోట్లు పోను మిగతా క్రూకి 10 కోట్లు అంటున్నారు. ఇక మేకింగ్ కి 50 కోట్లు కలుపుకుని ఈ సినిమాకు 200 కోట్లు ఖర్చవుతోందట. అతడు టైంలో త్రివిక్రమ్ పారితోషికం 50 లక్షలు. కానీ ఇప్పుడు 50 కోట్లు తీసుకుంటూ రాజమౌళి తర్వాతి పొజిషన్లో కూర్చున్నాడు. అతడుతో పోలిస్తే ఖలేజా మూవీ అంతగా ఆడలేదు. అక్కడ బ్రేక్ అయిన మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ పుష్కరకాలం తర్వాత రిపీట్ అవుతోంది. 12 కోట్లతో భారీ సెట్ రెడీ అయింది. ముందు యాక్షన్ సీక్వెన్స్ తో సెట్ లో మహేష్ అడుగు పెడితే 12వ తేదీ నుంచి పూజా హెగ్డే సీన్ లోకి వస్తుందని తెలుస్తోంది. మహేష్ తో రాజమౌళి తీసేదే ఫస్ట్ పాన్ ఇండియా మూవీ అన్నారు. కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కక ముందే త్రివిక్రమ్ మేకింగ్ లో కొత్త సినిమా సునామీ క్రియేట్ చేసేలా ఉంది.